పోలీసులకు ఏమాత్రం తీసిపోని విధంగా హోంగార్డులు సేవలు అందిస్తుండడం అభినందనీయమని చిత్తూరు జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని ఏఆర్ పోలీస్ పరేడ్ మైదానంలో 60వ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హోంగార్డుల సంక్షేమానికి ప్రత్యేక కృషి చేస్తామని అన్నారు. వివిధ క్రీడా పోటీల్లో విజేతలకు, విధుల్లో ప్రతిభ కనబరిచిన హోంగార్డులకు సర్టిఫికేట్స్, మెమోంటోలు బహుకరించారు. ఈ కార్యక్రమం నిర్వహించిన అధికారులను ఎస్పీ అభినందిస్తూ జ్ఞాపికలతో సన్మానించారు.
వారు కూడా మిగతా ర్యాంక్స్తో పాటుగా ఈక్వలెంట్గా తమ సర్వీసెస్ని డిపార్ట్మెంట్కి ఇస్తూ అట్లాగే ప్రజలకి సర్వ్ చేయడంలో కూడా అగ్ర స్థానంలో ఉంటున్నారు. వారందరికీ కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. హోంగార్డ్స్ వెల్ఫేర్ సంబంధించి కూడా డిపార్ట్మెంట్, ముఖ్యంగా డీజీ గారు కూడా ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగానే చాలా వెల్ఫేర్ మెజర్స్ కూడా తీసుకుంటున్నాము. రాబో కాలంలో కూడా వారి వెల్ఫేర్ ఇంప్రూవ్ చేయడానికి మా శాయశక్తులు ట్రై చేస్తామని విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.